కనకపొడి రేగుతుంది. నన్నూరు ఓర్వకల్లు మండలము, కర్నూలు జిల్లా. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 31 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. ఇప్పుడే ఉంది ఇంకా సంసారం దండిగా ఉంది. ఏ కుడి పక్కది ఎక్కడికి పోయినా దాదాపు తనకు అప్పగించిన బాధ్యత కరెక్ట్ చేస్తుంది. రైట్ సైడ్ ఇప్పుడే పోగేసినాడు రెండో పట్టికే. 5 ఏళ్ల నుంచి అన్నదాత బోరెల్లి సేను. రెండవ రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వేసుకో. వేసుకున్న పోగు ఒక్కటే వస్తుంది. ఇప్పుడే మూడో పంటలే స్టార్ట్ చేసింది పోగు. దాదాపు ఒక్కటే బండను గుంజుతున్నట్టు లెక్క. ఇంకా వెనకాయ ముందు నాదే రాజ్యం ఉంటది అది. మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా, ఏమది? ఒంటరి పోరాటము. నల్లబల్ల కీకారణ్యములో చిరుత బలువల పోరాడుతుంది కుడి పక్కది.
కురుక్షేత్ర సంగ్రామము అభిమన్యు నడువల పోరాడుతుంది. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని 6 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. Tight fight. దాదాపు ఇప్పటికే నెల 20 రోజులైంది. ఒక 30 నుంచి 40 పందాలైంటాయి. పోయిన ప్రతి చోట 99% మొదటి స్థానం ఎద్దులవే. అయితే మొదటి స్థానంలో కూడా కుడి పక్క దాందే ప్రాధాన్యత. ఇదొక్కటే పోయిన ప్రతి చోట బండను ఒక్కటే లాస్ట్ వరకు. ఇంకా దాన్ని కూడా ఎంతకాలం చూడాలి మనం. అవుతుంది వస్తుంది అంతే అంత పట్టుకొని. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రసవత్తర భీకర సంగ్రామమే. ఒక ఎద్దును కంటిన్యూగా లోడు మీద గుంజడం అంటే ఎద్దు ఫెయిల్ అవుతుంది. కానీ ఇదైతే ఇంతవరకు లాంగ్ టర్మ్ పట్టుకునేది ఎక్కడ లేదు. ఫోన్ చేసుకొని ఎనుకుంటే కూడా గుంజ ఎద్దు. అయితే దానికి కూడా ఒక పరిమితి ఉంటుంది. ఇంకా చూడాల మళ్ళా. చించుతుంది పంట పేపర్ చించినట్టు. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
యజమాని అప్పగించిన బాధ్యతను కరెక్ట్గా చేస్తుంది. ఇందులో ఏదైనా పొరపాటు ఉందంటే ఎడమ దానిలో ఉంటుంది కానీ దానిలో ఉండదు. తనకు ఆసామి ఏ పని చెప్పినాడో అది కరెక్ట్ చేస్తుంది కూడా. ఇదే కాదు, ఇప్పటికి చాలా సార్లు కూడా ఒక్కడే గుంతుంది బండ కాలువ బుగ్గ కానుంచి కూడా. ఏడవ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ రౌండ్ లో భారీ మెజార్టీ 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు. ఏయ్! ఏమది తావరేమో వరహరే? మామూలుగా ఒక పట్టె రెండు పట్టెలేస్తారు పోగు. కింది మీదకి బండర్ల గడమైతే బండి అయితే లాగొచ్చు, బండలు లాగడం అంటే కష్టం. చా! ఆహాహా! ఓకే, పాక పాకలాడుతుంది నల్లమల్ల కొండలో పెద్ద పులి లెక్కల. ఎనిమిదో రౌండ్ 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేశారు.
ఏ తమ్మి అరసకు అరవడు.
ఆ!
9వ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. వచ్చే రౌండ్ 10. ఈ లోడు బండను దానికి కూడా పూర్తిగా ఎక్కేసం అయిపోయింది. ఎక్కడ కూడా రాజీ పడకుండా పోరాటం చేస్తుంది. 5 నిమిషాలు మాత్రమే.
ఖర్చు పెట్టి ఆడిపిస్తే
పెట్టాకమ్మా. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకొని 43 సెకండ్ల మొదటి స్థానానికి ఆధిక్యతలో కొనసాగుతున్నాయి. వెళ్ళేది 11. రసవత్తరమా. సమయము 4 నిమిషముల. వెళ్ళేది 11, 13కి పోర మొదటి స్థానానికి. ఒంటరి పోరాటమే ఇది. దానికంటే లావుంది కానీ వస్తుంది అంతే. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీ మెజార్టీ అందుబాటులో లేవు. వచ్చే రౌండ్ 12. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరకు రావాలి, ఆ చివరకు వెళ్ళాలి, తిప్పి రావాలి. సమయము 3 నిమిషాలు.
వస్తారు, 12 కంప్లీట్ చేస్తారు.
Most important coach and valuable.
ఇది నాకు మంచిది.
తెల్లదే లాగుతుంది కింది మీదికి. మన పెద్ద పూర్వకాలంలో చెప్పినాడు, పని చేసుకునేకి పని చెప్పేది, పని చేయడానికి ఎవడు చెప్పడు. 2 నిమిషాలు మాత్రమే సమయము. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 29 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. హా, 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 హా. చలో. పాకుతున్నారు, పాకుతున్నారు. ఒక్కడే బహుమతి కొట్టిందంటే అది ఒక్కడే కుడి పక్కనే కారణం. దాంతో రాజ్యం అంతా ఇది ఊరికి అడ్డపట్టుకోలేకుండా ఉంది. కట్టకాడికంటే మొత్తం ఉంటుంది, బండలు ఒక్కటే ఉంటుంది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేశారు. ఒక్క నిమిషం సమయం. తీసుకురా. హలో, 30 సెకండ్లు మాత్రమే.
తెల్లదే చూడ అక్క నడుస్తుంది.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభ రాజులు ఎల్లాగౌడు పేరుద్రవరం వారికి ఇచ్చిన 15 నిమిషముల కాల వ్యవధిలో 13 రౌండ్లు తిప్పి 203 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. అనగా లాగిన మొత్తము దూరము 4103 అడుగుల 8 అంగుళములతో మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అందరూ ఒకసారి పసందానికి.